MG9TV media gold news కి స్వాగతం.
Welcome to MG9 news. అశేష జనవాహిని భారీ ర్యాలీలో వెళ్లి నామినేషన్ దాఖలు చేసిన మాజీ ఎమ్మెల్యే బీవీ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తెలుగుదేశం అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ వేయడానికి మొదటి రోజే రంగం సిద్ధం చేసుకున్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. అక్కడి నుండి పసుపు సైనికులు, జన సైనికులు, కమలదళం సైనికులు, ఎన్టీఆర్ బాలయ్య అభిమానులు కలిసి కూటమి అభ్యర్థి బీవీకి మద్దతుగా పట్టణంలో అశేష జనవాహిని మధ్య డప్పులు మోతతో కదం తొక్కిన కదిలిన సైన్యం భారీ ర్యాలీతో తహసీల్దార్ ఆఫీస్ వరకు చేరుకున్నారు. రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని కూటమి అభ్యర్థిగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ బీవీ జయనాగేశ్వరరెడ్డి నామినేషన్ దాఖలు చేసి రిటర్నింగ్ అధికారికి పత్రాలు సమర్పించారు. ఆయనతో పాటు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్, మాచాని సోమనాథ, బీజేపీ నాయకులు నరసింహులు ఉన్నారు. అనంతరం మీడియా ముఖంగా బీవీ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో కూటమి గెలుపు ఖాయమని, ఎమ్మిగనూరు గడ్డపై టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. MG9 న్యూస్తో విలేకరి గౌస్.
ముందుకు పోవాలి, 100 మీటర్లు పెరిమీటర్లకి దాటిపోవాలి. అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు ముందుకు వెళ్ళు. ఏ బాబు ముందుకు అటు వెళ్ళు, అటు వెళ్ళు, ముందుకు వెళ్ళు, ముందుకు వెళ్ళు.
నారా చంద్రబాబు నాయుడు గారు, గారు కూటమి అభ్యర్థిగా ఇటు జనసేన బీజేపీ నాయకులు, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ సంజీవ్ కుమార్ గారు, మా సోమనాథ్ బ్రదర్, ఇక్కడ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి ఆశీర్వాదంతో, ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో, తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన బీజేపీ కార్యకర్తల ఆశీర్వాదంతో ఈ రోజు నేను నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ నేను గతంలో చెప్పిన విధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికల కురుక్షేత్రంలో తిరుగులేని మెజారిటీతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఎమ్మిగనూరు నుంచి నేను జయనాగేశ్వరుడి కూట అభ్యర్థి గెలవబోతున్నా. రానున్నటువంటి ఎన్నికల కురుక్షేత్రంలో ప్రతి ఒక్క కార్యకర్తలు, మా వాళ్ళందరూ కూడా సమిష్టిగా మేము పనిచేసి రానున్నటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఎమ్మిగనూరు నుంచి ఒక చారిత్రాత్మక అవసరం ఏంటంటే, ఎప్పుడు ఎమ్మిగనూరు గెలిచినా రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేపట్టిన ఆనవాయితీ. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అందరు పెద్దల ఆశీర్వాదంతో, అదే రకంగా నేను మరొకసారి చెప్తున్న ధన్యవాదాలు నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ కార్యకర్తలకు, అదే రకంగా ఎమ్మిగనూరు ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులతో రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా నామినేషన్ వేసి మంచి మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని వారందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని నామినేషన్ వేసి ఈరోజు మరొక్కసారి పెద్దలు పద్మశ్రీ మాచాని సోమప్ప గారి ఆశీర్వాదం, నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, అదే రకంగా ఏదైతే నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదంతో స్వర్గంలో ఉన్నటువంటి ఈ లెజెండ్స్ అందరూ కూడా వారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.